ప్రైజ్ లార్డ్. బాగున్నారు కదా ప్రియులారా? దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ రోజు దేవుని మాట ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీ యొక్క అమూల్యమైన మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఏదైతే మాకు నేర్పించడానికి ఇష్టపడుతున్నావో మేమందరము కూడా వినే మనసు మాకు అనుగ్రహించమని దేవా, విన్న తర్వాత నీ చిత్తానుసారంగా నైనా నీ వాక్యానుసారంగా జీవించడానికి మమ్మల్ని అందరూ కూడా సిద్ధపరచమని, మా మనోనేత్రాలు వెలిగించమని, మా హృదయాలను సిద్ధపరచమని మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. నా దేవుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా దేవుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకు లేమి లేనే లేదు, అపాయమేమి రానే రాదు. నా దేవుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. కరువులో కష్టాలలో ఆయనే నాకు ఆశ్రయము. కరువులో కష్టాలలో ఆయనే నాకు ఆశ్రయము. ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు అతిశయము. నా దేవుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మహోన్నతుడా నీకే స్తోత్రము, అద్వితీయుడా నీకే స్తోత్రము, ఆలోచనకర్త నీకే స్తోత్రం, అత్యున్నత సింహాసనముందు ఆసీనుడైన వాడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు, ఉన్నవాడా అనువాడా మీకే స్తోత్రాలు, సర్వాధికారం కలిగిన వాడా మీకే స్తోత్రాలు. నైనా ఇదిగో తండ్రి, పైన ఆకాశమందును కింద భూమి అందును నీవు తప్ప మాకు వేరొక దేవుడు లేడు ప్రభా, నీకు స్తోత్రాలు. మా కొరకు నైనా నీ ప్రాణాన్ని పెట్టడానికి నైనా అయా దివి నుండి భూమికి దిగి వచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా అద్వితీయుడవు నైనా నీకే స్తోత్రాలు ప్రభా. ఆకాశ మహాకాశములు పట్ట జాలనంత గొప్ప దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున స్తుతులు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ రోజు దేవుని మాట కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట, మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైన వాటినే వెదుకుడి. అంటే మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే అంటే మీరు మారు మనసు పొందారా? మీరు బాప్తిసం తీసుకున్నారా?
మీ అపరాధములు క్షమించబడియా? క్రీస్తు రక్తములో మీరు కడగబడ్డారా? మునుపు మీరు మరణానికి మరి దగ్గరగా ఉన్నప్పుడు, పాపములో మరి కొట్టుమిట్టాడుతున్నప్పుడు, క్రీస్తుకు దూరస్తులుగా ఉన్నప్పుడు ఆయన రక్తము ద్వారా మీకు విమోచన, మరి ఆయన యొక్క రక్తం ద్వారా మీకు విడుదల, మరి ఆయన యొక్క రక్తం ద్వారా పాపముల యొక్క క్రయధనం కలిగిందా? మీరు క్రీస్తు లేపబడ్డారా? లేపబడితే ఏం చెయ్యాలి? మీకు విడుదల కలిగితే, మీకు విమోచన కలిగితే, నీవు మారు మనసు పొందితే, నువ్వు రక్షణ పొందితే, నువ్వు బాప్తిసము తీసుకుంటే, చనిపోయిన స్థితిలో నుంచి నువ్వు లేపబడితే ఏం చెయ్యాలి అని ఇక్కడ దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. పిల్లారా, నువ్వు లేపబడ్డావా? మరి నువ్వు కడగబడ్డావా? నీ పాపములు క్షమించబడ్డాయా? క్రీస్తు రక్తం ద్వారా నువ్వు నీ ప్రతి అతిక్రమము తుడిచివేయబడిందా? కడగబడిందా? నీ పాపములకు క్షమాపణ మరి కలిగి ఉన్నదా? దొరికి ఉన్నదా క్రీస్తు రక్తంలో అని నీకు ఒక నిశ్చయత ఉన్నదా? ఉంటే అని నిన్ను ప్రశ్నిస్తున్నప్పుడు మరి నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటున్నావా? ప్రియ కుమార్తె, ప్రియ కుమారుడా, దేవుడు నిన్ను అడుగుతున్న మాట, క్రీస్తు కూడా నీవు లేపబడ్డావా? నా కుమారుడా, నీవు నన్ను నమ్ముకున్నావా? నన్ను అంగీకరించావా? నీ అపరాధములు క్షమించబడి ఉన్నాయా? నువ్వు నన్ను నమ్ముకుంటేనే కదా నేను క్షమిస్తాను. మరి నమ్ముకుంటే, మరి నేను క్షమించినట్లయితే మరి నువ్వు నాకు మాదిరిగా జీవిస్తున్నావా? నేను చెప్పిన వాటన్నిటిని అనుసరించి నడుస్తున్నావా? నోటితో ఒప్పుకున్న నీవు తిరిగి అదే పాపంలో కొట్టుమిట్టులాడుతున్నావా? మరి మునుపైతే నువ్వు మరణానికి పాత్రుడుగా ఉన్నావు. ఇప్పుడు నీ యొక్క జీవము మరి క్రీస్తులో కూడా దేవుని మీద దాచబడి ఉన్నదని మరి నీకు జ్ఞాపకం లేదా అని దేవుడు ప్రశ్నిస్తున్నప్పుడు, ప్రియులారా, మరి కుమారి కుమార్తెలు, కుమారులు అని దేవుడు ఇక్కడ పిలుస్తున్నాడు కదా. ఇది చూస్తున్న కుమారులైతే, ఇది చూస్తున్న కుమార్తెలైతే, తల్లిలైతే, అక్కలైతే, చెల్లెలైతే, ఎవరైనప్పటికీ కూడా ప్రభు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు క్రీస్తు కూడా లేపబడ్డావా? పుట్టిన నాటి నుంచి ఈనాటి వరకు వింటూనే ఉంటున్నావా? క్రీస్తు యొక్క మాట, దేవుని యొక్క సువార్త మరి అనేక మంది ద్వారా ప్రకటించబడుతున్నప్పుడు వింటూనే ఉన్నావా? మరి క్రీస్తు కూడా నువ్వు లేపబడ్డావా? లేపబడితే దేవుడు ప్రశ్నిస్తున్నాడు, లేపబడితే నువ్వు ఎలా ఉండాలి? మునుపైతే నువ్వు మరణానికి పాత్రుడుగా ఉన్నావు, మునుపైతే నువ్వు మృతుడవే. ఎందుకంటే చీకటిలో ఉన్న ప్రతి వాడు కూడా మృతుడే. ప్రభు సెలవిస్తున్న మాట, నువ్వు మృతుడుగా లేవు, నన్ను నమ్ముకున్నావు, నేను నిన్ను విమోచించాను, నేను విమోచించున్నాను కదా, ఇంకా నువ్వు దూరస్తుడుగా ఉన్నావా? ఎందుకంటే ఒక్కసారి వెలిగించబడిన నీవు, ఒక్కసారి రక్షణ పొందుకున్న నీవు, ఒక్కసారి మారు మనసు పొందుకున్న నీవు తిరిగి నీ యొక్క జీవితం వెనకకి వెళ్ళకూడదు. తిరిగి మరి మునుపున్న స్థితిలోనికి నువ్వు వెళ్ళకూడదని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రియులారా, మరి మనం ఎలాగున్నాము? వెలిగించబడిన మనము, బ్రతికించబడిన మనము, మరి బ్రతికింపబడిన స్థితిలోనే ఉన్నామా? బ్రతికించబడిన వారమని చెప్పుకుంటూ చచ్చిన స్థితిలో ఉంటున్నామా? ఈరోజు దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు ప్రియులారా. మన హృదయాలను సరిచేసుకుందామా? క్రీస్తు మాట వినపడుతున్నప్పుడు, ఆయన ఒక మాట మనకి వినిపిస్తున్నప్పుడు, పదే పదే నిన్ను తడుతున్నప్పుడు మరి మనం పరిశీలించుకుందామా? ఇంకా మనం మృతులులాగా ఉన్నామా? పిలిచిన దేవుని యొక్క స్వరాన్ని మనం విన్నామా? బ్రతికించిన దేవుని మాట మనకు వినపడుతుందా? నిన్ను నీవు నన్ను నేను సరిచేసుకోవడానికి ఇష్టపడుతున్నామా? మనమందరము ఆయనలో కట్టబడడానికి, ఆయనలో ఫలించడానికి, ఆయనలో జీవించడానికి ఇష్టపడుతున్నామా? ఎందుకు నీవు దేవుని నమ్ముకున్నావు? ఇహలోక ఆశీర్వాదాల కొరకు దేవుని నమ్ముకున్నావా? యేసయ్యని వెంబడిస్తున్నానని చెప్పుకుంటూ కొంతమంది ఆనాడు శిష్యులు ఆహారం కొరకు ఆయన వెంబడించారంట. ఈరోజు మనం దేవుని వెంబడిస్తున్నాం. దేవుని దీవిస్తాడనా? దేవుడు ఈ భూమి మీద ఉన్న వాటి కొరకు ఆయన ఆశీర్వాదాలు కోరుకుంటే ఆయన వెంబడిస్తున్నావా? ప్రభు చెప్తున్న మాట, ఈ భూమి శాశ్వతం కాదు, ఈ భూమి మీద నువ్వు కూడా శాశ్వతం కాదు. ఆయన హెచ్చరిస్తున్న మాట, నిన్ను బ్రతికించింది ఈ భూమి మీద పాపంలో కొట్టిమిట్టులాడటానికి, ఆ నరకానికి పాత్రగా ఉండటానికి కాదు. నిన్ను నా తండ్రి యొద్దకు చేర్చాలనేదే నిన్ను రక్షించాను. మరి నీకు అది జ్ఞాపకం ఉందా? నువ్వు బ్రతికించబడ్డావా? నువ్వు మారు మనసు పొందావా? నువ్వు రక్షణ పొందుకున్నావా? పొందుకుంటే నువ్వు భూమి మీద ఉన్న వాటిని వెతకొద్దని దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు పిల్లరా. భూమి మీద ఉన్న వాటి కొరకు మనం ప్రయాసపడొద్దు, కానీ మరి మన జీవము దేవుని యొద్ద దాచబడిందని, క్రీస్తులో దాచబడిందంట. ఎప్పుడైతే మనము ఆయనను అంగీకరించామో మన మరణాన్ని ఆయన కొట్టేశాడు ప్రియులారా. ఆయన మన మరణాన్ని కొట్టేశాడు, మనకు జీవం ఇచ్చాడు. మన నిత్యత్వంలోకి వెళ్ళిపోతాం, నిత్యం ఆయనతో ఉంటాం, ఆయనతో సదాకాలం ఉంటాం. ఎందుకంటే సదాకాలము ఉండటానికి ఆయన నిన్ను నన్ను బ్రతికించాడు. నిన్ను నన్ను పిలిచింది ఆయనతో ఉండటానికే. ఇంకా నువ్వు మృతుడుగా ఉండటానికి కాదు. ఇంకా నువ్వు పాతాళానికి జీవించడానికి, పాపంతో జీవించడానికి, భూమి మీద ఉన్న వాటిని వెతకటానికి దీనికి కాదు ప్రభు నిన్ను పిలిచింది. ప్రియులారా, ఎందుకు నిన్ను పిలిచాడు? నిన్ను ఎందుకు బ్రతికించాడు? నువ్వు బ్రతికించబడ్డావా ఇంకా లేదా? బ్రతికించబడినట్లయితే క్రీస్తు ఇక్కడ ఏమంటున్నాడు? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, చనిపోయిన నిన్ను దేవుడు లేపాడని నీకు ఒక స్థిరత కలిగిందా? స్థిరత్వం కలిగి ఉన్నావా? ఇంకా ఇంకా ప్రశ్నార్థంగా నిన్ను ఉన్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకో ప్రియులారా. మనందరం పరీక్షించుకుందాం. ఎందుకంటే ప్రభు త్వరగా రానే ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు నువ్వు బ్రతికిన స్థితిలో ఉంటే తప్పకుండా ఆయనను చూస్తావు, నిన్ను ఆయనతో పట్టుకొని పోతాడు. లేదా ఈ యొక్క భూమి మీద వాటిని వెతుకుతూ నేను బ్రతికించబడ్డాను, నేను లేపబడ్డాను, నేను రక్షణ పొందుకున్నాను, నేను మారు మనసు పొందుకుంటున్నాను అని కూడా నువ్వు ఈ భూమి మీద ఉన్న వాటి కొరకు నువ్వు ఆశపడుతూ ఈ యొక్క శరీరాశలకు తుచ్చమైన వాటి కొరకు నువ్వు మరి తిరుగుతూ ప్రాకులాడుతూ వాటి కొరకు నువ్వు ఆశపడితే ఇంకా నువ్వు మరణంలోనే ఉన్నావు, ఇంకా నువ్వు చచ్చిన స్థితిలోనే ఉన్నావు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లారా, అలా ఉండటానికి దేవుడు మనం పిలవలేదు, కానీ ప్రభు క్రీస్తులో మన జీవం దాచబడి ఉన్నది, దేవుని దగ్గర దాచబడి ఉంది కనుక ఆయన ఇచ్చే పరలోక రాజ్యం కొరకు మనమందరం కూడా సిద్ధపడి మన జీవితాలను పరీక్షించుకుంటూ ముందుకు నడిపించబడదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం పిల్లారా, అందరి కళ్ళు మూసుకొని. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీ కృపకై నీ దయకై స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీవు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు స్తోత్రాలు. ఆయన నిత్య జీవం ఇవ్వడానికి నువ్వెంతో మాకు ఇష్టపడుతున్నావు. అందుకే నీ పరలోకం నుండి దిగి వచ్చిన భూమి మీదకి వచ్చిన ఆయన మా కొరకు మా యొక్క పాపములను, శాపములను, దోషములను నీ మీద వేసుకున్నాం, మా అతిక్రమములు నీ మీద వేసుకున్నాం ప్రభా. అయ్యా, మా కొరకు పాపముగా చేయబడిన దేవుడు నాయన మమ్మలను బ్రతికించడానికి ప్రభా, మేము బ్రతికించబడ్డామా లేదని మాకు మేము పరీక్షించుకొని క్రీస్తుతో నువ్వు బ్రతికించబడిన వాడైతే మరి పైనున్న వాటి మీద నీ మనసు ఉంచమని నువ్వు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకుని మా జీవితాలను పరీక్షించుకొని మరి నీలో కట్టబడినట్లుగా నైనా మా జీవితాలను స్థిరపరిచి మా జీవము క్రీస్తులో మరి దేవుని మీద దాచబడి ఉన్నదని జ్ఞాపకం చేసుకుంటూ మేమందరం కూడా నీ రాజ్య వారసులుగా ఉండటానికి నాయన నువ్వు మమ్మల్ని పిలిచావు కనుక జ్ఞాపకం చేసుకొని మా జీవితాలను కట్టుకొని ముందుకు నడిపించబడినట్లుగా, అలాగే వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ యొక్క ప్రతి అవసరతను దీవించమని నాన్న, ఇంకా ఎవరైతే రక్షణ పొందుకోలేరో వారిని నీ రక్షణ పొందుకోవడానికి సహాయం దయచేయండి. రక్షణ పొందుకొని ఎవరు పడిపోయి దౌర్భాగ్యమైన స్థితిలో ఇంకా కొట్టుమిట్టులాడుతున్నారు వారిని తిరిగి లేపమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు ఉన్నతమైన నామమున మిక్కిలి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.